తర్వాత బోనకల్లు మామూలుగా అన్నిటికి ఇచ్చినప్పుడు ఇచ్చారు.
కొన్ని వచ్చినాయి అంతే.
కొన్ని వచ్చాయి. ఒక్కటి మాత్రం ఒక్క మండలు సాచురేషన్ మోడ్లో మొత్తం అందరికి ఇచ్చారు. చింతకాని ఒక్కటేనా?
సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఇచ్చారు.
ఫస్ట్ టర్మ్లో కదా.
ఆక్యుపై జరుగుతుంది మేడం.
అదే అదే ఇక ఖాళీగా ఉంటే అందరికి కనబడుతుంది కదా.
అయితే బావులు కూడా తీశారు మేడం, కొన్ని కొన్ని చోట్ల అన్ని చేశారు
పొలాల కోసం.
వాటర్ నడుపుకోవటానికి ఖాళీగా ఉంటుందని చేసేస్తున్నారు మేడం. మేము అడ్డం తిరగటం వల్ల కొన్ని ఆగిపోయి ఉన్నాయి.
ఒకప్పుడు కూడా మేడం ఈ భూములు అనేది మామూలు భూములే కూడా ఉన్నాయి. అయితే మేము Leather Park ఇచ్చినప్పుడు కూడా సరే అని చెప్పేసి మాకే కదా ఇంకా నాలుగు రోజులకైనా మాకే ఉపయోగపడుతుంది అని చెప్పేసి అట్లా ఆగినాం. మేము ఎప్పుడైతే సాగు చేయట్లేదో వాళ్ళు ఇంకా నెట్టుకుంటూ వస్తున్నారు.
అంతే కదా, ఇంకా అసలు సాగు మానేశారు కాబట్టి అది అలాగ అలాగ వెళ్ళిపోతుంది.
మా సర్వే నెంబర్ వచ్చేసి ఏడు వందల ఒకటి.
ఓకే,
మా తాతగారు ఇచ్చింది కూడా ఎకరం పొలం మాది అయినా సరే దీంట్లో వదిలిపెట్టాం.
ఓకే ఓకే,
ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకా జరుపుకుంటూ వస్తూనే ఉండాలి దాన్ని.
ఓకే,
అవి కూడా మాకు కొంచెం చూపించండి.
మొత్తం ఇరవై ఆరు ఎకరాలు కదా, మొత్తం ఇరవై ఆరు ఎకరాలు దాదాపు పదమూడు గ్రామాలకు సంబంధించిన భూమి అందరూ రైతులకు సంబంధించి లేకపోతే భూములు ఉన్నాయి. ఆ సొసైటీ సభ్యులందరూ పదమూడు గ్రామాల నుంచి ఉన్నారు. అందులో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఒక నూట ముప్పై దాకా ఉన్నారు. నూట ముప్పై మూడు మంది ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కాదు, ఇంక పరిశ్రమ వస్తే అందరికీ పనికి వస్తుంది. ఇది ఇప్పుడు ఏమి ఏమి ఏం హైవే ఇది, ఏం రోడ్ ఇది? ఓకే
అమ్మవారి టెంపుల్.
ఓకే ఓకే, చుట్టూ చుట్టూ ఆంధ్ర.
ఈ బార్డర్ మేడం చుట్టూ ఆంధ్ర,
ఇక్కడ నుంచి అంతా ఆంధ్రానేనా? Next village Andhra. Okay, Andhra వస్తుంది. కృష్ణా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. ఓకే, నందిగామ పక్కన ఏమొస్తుంది? నందిగామేనా? జగ్గయ్యపేట. ఓకే ఓకే, ఏమన్నా ఓకే.
టెంపుల్ కూడా దగ్గర మేడం.
నేనేం అడుగుతున్నా అంటే ఇప్పుడు మనకు ఒకవేళ ఇట్లాంటి ప్రాజెక్ట్ ఏదో వచ్చినా, నమస్తే అమ్మా, ప్రాజెక్ట్ ఏదో వచ్చినా కూడా జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా హెల్ప్ అవుతుంది కదా, ఒక్కరికనే కాదు. ట్రైనింగ్ ఉంటే వచ్చే వాళ్ళందరూ వస్తారు. ఇంత పెద్ద ల్యాండ్ మంచి లెదర్ పార్క్ వస్తే అందరికి హెల్ప్ అవుతుంది.
కనీసం పదివేల మందికి ఎంప్లాయ్మెంట్.
డెఫినెట్లీ పెద్దది కదా, అందుకే అంటున్నా చాలా పెద్దది.
మేడం గారు మాట్లాడటానికి వచ్చి
అదే ఏం చేయాలని అడుగుతున్నా, చాలా రోజుల నుంచి ఖాళీగా ఉంది కదా ఏం చేద్దాము అని అడిగితే వాళ్ళు పెడితేనే బాగుంటుంది లెదర్ పార్క్ అని అంటున్నారు.
తీసుకురాని ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, అందరం
అందరూ వస్తున్నారు, పోతున్నారు, చేద్దాం అంటున్నారు. దానికి ఎవరు
అందరూ వస్తున్నారు, పోతూనే ఉన్నారు. చేద్దాం అంటున్నారు, మేడం గారు వచ్చారు, మేడం గారు కూడా చేద్దామంటున్నారు.
వస్తున్నారు, చూస్తున్నారు.
సరే మేడం గారు తర్వాత చేస్తారో లేదో కూడా తెలియదు మాకు. అయితే మేము ఉన్నది చెప్పాలి కదా, మేము చెప్తున్నాం కదా.
ఉన్న విషయం అయితే చెప్పాలి.
ఇది మేడం గారు మాది.
అక్క ఇట్రండి నా పక్క.
మీరందరూ ఉండండి, రైతులందరూ ఉండండి.
ఇట్లా రారా, నువ్వు పొడుగున్నావు కదా కొద్దిగా వెనక్కి వచ్చి.
Society members
society numbers madam మొత్తం ఆల్ మూడు.
ఒక్కడు కట్టేయండి అన్న. ఒక్క అక్క మీరు ఇట్రండి, ఈ పక్క రమ్మ, ఈ పక్క రా. ఆ, ఒక్క అక్క ఇట్రండి. అన్న వాళ్ళు రానిరమ్మ, మెంబర్స్ ఉన్నట్టు.
మెంబర్స్ ఉండండి.
మీరు చేయొదిలే అలా వెనక్కి అడగండి అన్న, చేయొదిలే బ్రదర్, మీరు మీరు ఇది వదిలేండి చెయ్యి. ఆ, ఒక్కడికి వెనక్కి అండి.
కొంచెం ఏమైనా కనపండి.
ఒక్క నిమిషం.
అరవింద్ కుమార్ గారు ఉన్నప్పుడు ఇచ్చారు మేడం స్థలం.
ఇరవై రెండు రెండు వేల రెండు కాంచి మేడం మొత్తం.
టూ థౌజండ్ టూ అన్న.
మొత్తం ఫైల్స్ అదంతా.